హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వుడా అండ్ AP RERA అప్రూవ్డ్తో అద్భుతమైన అపార్ట్మెంట్లో 2 BHK 1380 SFT with car పార్కింగ్తో అద్భుతమైన 2 BHK flat సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి కంప్లీట్గా వుడా అండ్ AP RERA అప్రూవ్డ్తో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా 2023-22 కన్స్ట్రక్షన్ అండి. ఫ్రెండ్స్, సెల్లార్ వచ్చేసరికి bike and car parking available అండి. Lift, Generator కూడా ఈ అపార్ట్మెంట్లో available. ఫ్రెండ్స్, 2 BHK entrance వచ్చేసరికి కంప్లీట్గా ఫేసింగ్ సౌత్ వస్తుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఎంట్రన్స్లో హాల్ అండి. కంప్లీట్గా డైనింగ్ హాల్ కింద మీరు వినియోగించుకోవచ్చు. హాల్ అయితే చాలా బిగ్ సైజు, చాలా చాలా పెద్దదండి. కంప్లీట్గా ఫాల్ సీలింగ్స్, పెయింటింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఫ్రెండ్స్, ఈ 2 BHK flat వచ్చేసరికి Ready to Move అండి. కంప్లీట్గా గృహప్రవేశానికి రెడీగా ఉంది. కంప్లీట్గా పెయింటింగ్స్ కానీ ఫాల్ సీలింగ్స్ కానీ అన్నీ అద్భుతంగా చేసి ఉన్నాయి. అలాగే ఇది ఆగ్నేయ మూల ఇదండి కిచెను. కంప్లీట్గా కిచెన్ అయితే చాలా చాలా బాగా ఇచ్చారు. బిగ్ సైజ్ వస్తుందండి. కంప్లీట్గా కిచెన్ పక్కనే యూటిలిటీ కూడా చాలా పెద్ద స్పేస్ ఉంది, చాలా బాగుందండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. కంప్లీట్గా కిచెన్ ఏరియాలో మీకు టైల్స్ అయితే 3 ఫీట్ వరకు హైట్ ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గా ప్రతి ఒక్క విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. మీకు ఎటువంటి చెదలు పడడానికి కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. కంప్లీట్గాను గ్లాసెస్ కానీ చాలా మంచి మెటీరియల్ యూజ్ చేశారు ఈ అపార్ట్మెంట్లో కంప్లీట్గాను. ఇదండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా యూటిలిటీ స్పేస్. యూటిలిటీ స్పేస్ అయితే చాలా చాలా బాగుందండి. వాషింగ్ మిషన్ పాయింట్ ఇవ్వటం కానీ, అలాగే బర్తలు కడుక్కోవడానికి పాయింట్ కానీ చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి కంప్లీట్గాను. ఇదండి యూటిలిటీ. నెక్స్ట్ కిచెన్ పక్కనే ఇది పూజా రూమ్ అండి. పూజా రూమ్కి అయితే యూపీవీసీ డోర్స్ ఇచ్చి ఇవ్వటం జరిగిందండి. టైల్స్ అయితే చిన్న పెండింగ్ ఉంది, టైల్స్ అయితే వెంటనే వేస్తారు. ఫాల్ సీలింగ్ అయితే కంప్లీట్గా పూజా రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ వేయటం జరిగింది. చాలా చాలా బాగుందండి. కంప్లీట్గా మీకు ఈ ఫ్లాట్ అయితే VIP లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, కిచెన్లో అయితే సామాన్లు పెట్టుకోవడానికి చాలా మంచిగా స్పేస్ ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి హాల్ అండి, స్టార్టింగ్లో చూపించాను. ఇది వచ్చేసరికి టీవీ రూము. మీరు టీవీ అయినా ఇక్కడ మీరు పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. స్పేస్ అయితే చాలా బాగుంది. కాకపోతే ఈ వెళ్ళటానికి వే అయితే కొద్దిగా మీకు టీవీ దగ్గర ఇబ్బందిగా ఉంటుంది. బట్ మీరు ఎంట్రన్స్లో హాల్ ఉంది కాబట్టి అక్కడైనా టీవీ పెట్టుకోవచ్చండి. ప్రతి ఒక్క దీంట్లో కూడా మీరు ప్రతి ఒక్క రూమ్లో కూడా వీళ్ళు ఫాల్ సీలింగ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారండి. ఈ 2 BHK ఫ్లాట్లో కంప్లీట్గా 3 వాష్రూమ్స్ అండి. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ ఇచ్చారనమాట. హాల్ పక్కనే కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే ప్రతి ఒక్క బెడ్రూమ్ కూడా 2 బెడ్రూమ్స్ కదా, అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో మీకు ఎంట్రన్స్ డోర్ వచ్చేసరికి కంప్లీట్గా యూపీవీసీ డోర్ ఇచ్చారండి. గ్లాస్ డోరు చాలా బాగుంది ఫ్రెండ్స్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కబ్బోర్డ్ వర్క్ చేసుకోవడానికి సెల్ఫ్లు అయితే చాలా ఎక్కువ ఇచ్చారండి. చాలా చాలా బాగుందండి. కబ్బోర్డ్ వర్క్ అయితే మాత్రం చాలా మంచిగా చేసుకొని హ్యాపీగా ఉండొచ్చండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దది. అలాగే ఫాల్ సీలింగ్స్, లైట్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. కంప్లీట్గా మీకు వాష్ బేసిన్ ఇవ్వటం జరిగింది. అలాగే వెస్ట్రన్ కమోడ్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే మాత్రం. కంప్లీట్గా ప్రతి ఒక్క విండోకి సేఫ్టీ గ్రిల్స్ ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి చాలా బిగ్ సైజ్ అండి. ఫ్రెండ్స్, కంప్లీట్గా 1380 SFT car parking వస్తుందండి. ఓవరాల్గా 1380 SFT వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఈ 2 BHK flat SFT cost వచ్చేసరికి
3500 చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది friends. VUDA and AP RERA approved. కంప్లీట్గా అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. Car parking, bike parking, generator, lift అన్నీ అవైలబుల్ ఉన్నాయండి.
ఈ 2 BHK flat interest ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఈ అపార్ట్మెంట్ నుంచి స్కూల్స్, కాలేజెస్, అలాగే మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర, కలెక్టర్ ఆఫీస్ కూడా చాలా చాలా దగ్గర, అలాగే అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా దగ్గర అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను.
ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.